Hello everyone, welcome back to my channel Tikku Vlogs. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే వచ్చుంటారండి. మా బాబుకి Halfyearly Examsలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, Pass Or Fail అనేది ఈ వీడియోలో చూసేయండి. మా బాబు ఎల్కేజీ అండి. ఇలాంటి వీడియోస్ కూడా పెట్టాలా అని మీరు అనుకోవచ్చు, కానీ ఈ వీడియో పెట్టడానికి ఒక రీజన్ అయితే ఉంది. అది ఏంటంటే, ఈ స్కూల్ చదివింది టూ మంత్సేనండి. అక్టోబర్ లాస్ట్ వీక్లో జాయిన్ అయ్యాడు మైథిలి స్కూల్లో. అంతకుముందు రత్నం స్కూల్లో అక్టోబర్ వరకు వెళ్ళాడు. ఆ స్కూల్కి అసలు స్కూల్ ఎందుకు చేంజ్ చేసాము, మేము హౌస్ షిఫ్ట్ అయ్యాము, అందుకని స్కూల్ చేంజ్ చేయాల్సి వచ్చింది. చెప్పాను కదండి అంతకుముందు ఒక వీడియోలో ఓన్ హౌస్ తీసుకున్నామని, అందుకని చేంజ్ చేశాము. ఈ మైథిలి స్కూల్లో చదివింది టూ మంత్సే అయినా ఏ గ్రేడ్ అయితే వచ్చిందండి. మార్క్స్ చూపిస్తాను, మీరే చూడండి. ఇది వచ్చేసి ఇంగ్లీష్ ఎగ్జామ్ అండి. ఇంగ్లీష్లో ఫిఫ్టీకి ఫార్టీ త్రీ మార్క్స్ అయితే వచ్చాయి. మీరు అనుకోవచ్చు రెండు స్కూల్లో ఒకటే స్టడీ కదా అని, కాదండి, అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. బుక్స్ కూడా కంప్లీట్గా మారిపోతాయి. ఇది మ్యాథ్స్ ఎగ్జామ్. మ్యాథ్స్లో కూడా ఫిఫ్టీకి ఫార్టీ త్రీ మార్క్స్ అయితే వచ్చాయి. ఈవీఎస్లో కూడా అంతే, ఫిఫ్టీకి ఫార్టీ త్రీ మార్క్స్ అయితే వచ్చాయి. మిగతా సబ్జెక్ట్స్ మార్క్స్ ప్రోగ్రెస్ రిపోర్ట్లో చూద్దాం. ఇంగ్లీష్ రైటింగ్లో ఫార్టీ త్రీ, రీడింగ్లో ఫార్టీ ఫైవ్, నంబర్ వర్క్లో ఫార్టీ త్రీ, నర్సరీ రైమ్స్లో ఫార్టీ ఫోర్, కన్వర్జేషన్లో ఫార్టీ ఫైవ్, ఈవీఎస్లో ఫార్టీ త్రీ, స్టోరీ టెల్లింగ్లో థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయండి. Total two ninety eight out of three fifty, three ఫిఫ్టీకి టూ నైంటీ ఎయిట్ మార్క్స్ అయితే వచ్చాయి. పర్సంటేజ్ వచ్చేసి eighty five percent, grade A grade. కింద వచ్చేసి number of working days, number of days present, ఎన్ని డేస్ ప్రెజెంట్ అయ్యాడు స్కూల్కి, ఇంకా అటెండెన్స్ పర్సెంట్ పర్సంటేజ్, ఇంకా మల్టీఫ్యాక్ట్ గ్రేడింగ్ చూద్దాం. Colouring of activities two stars అయితే ఇచ్చారు. వీక్లీ యాక్టివిటీస్కి టూ స్టార్స్, క్లాస్ రూమ్ పార్టిసిపేషన్స్కి టూ టూ స్టార్స్ అయితే ఇచ్చారు. ఇంకా యూనిఫామ్ నీట్నెస్ అయితే ఏం ఇవ్వలేదు, ఎందుకంటే మా బాబుకి యూనిఫామ్ లేదండి. నెక్స్ట్ ఇయర్ తీసుకుందామని తీసుకోలేదు.
అంతేనండి, ఇవి టోటల్ మార్క్స్ అండ్ గ్రేడ్. మొత్తానికి పాస్ అయ్యాడు. ఓకేనండి, చాలా హ్యాపీగా ఉంది పాస్ అయినందుకు. Thanks for watching. For more interesting videos, please like, share and subscribe to our channel. Bye bye.